నిన్నటి రోజు మహబూబాబాద్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సాయంత్రం భారీ వర్షంలో హాస్పిటల్ ముందు మార్చురీ గోడకు ఆనుకొని ఒక వ్యక్తి 45 సంవత్సరాల మగవాడు రాజు అని అతను పడిపోయి ఉండడం చూసి గమనించి మా యొక్క సెక్యూరిటీ గార్డ్ అయిన వెంకటయ్య అతన్ని బెంచ్ మీద పడుకోబెట్టడం జరిగింది. వెంటనే అతను సూపర్వైజర్ రాజన్నకు తెలియజేయడం జరిగింది. వారు ఆ పేషెంట్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెంటనే ట్రీట్మెంట్ డాక్టర్ గారి చేత ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. డాక్టర్ సిఎస్ఆర్ఎంఓ గారి ఆధ్వర్యం లోపల ట్రీట్మెంట్లో పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు. అతను ఇప్పుడు కోలుకొని పూర్తిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను జయ్యారం గ్రామం, గూడూరు మండలం, మహబూబాబాద్ జిల్లా వాస్తవ్యుడిగా, తాను వృత్తి డ్రైవర్గా చేసేవాడినని, కుటుంబ సభ్యులు ఎవరు లేరని తెలియజేస్తున్నాడు. ప్రస్తుతానికి పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు.